హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ చాలా సింపుల్ అండ్ టేస్టీగా, నోటికి పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. Tomato pulakura ఇలా ప్రిపేర్ చేశారంటే చాలా బాగుంటుందండి. మనకి కావాల్సింది ఉల్లిపాయలు, టమోటాలు ఉంటే చాలా రుచికరమైన కూర ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టమోటా పుల్లగూరకి కావాల్సింది ముందుగా ధనియాలు వన్ టేబుల్ స్పూన్ తీసుకొని కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలండి. కచ్చాబచ్చా మిక్సీ పట్టుకోవాలి, ఫైన్ పౌడర్లా అస్సలు ప్రిపేర్ చేయకండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కాస్త బరకగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసేసుకోండి. మీరు ఈ ఆయిల్ ప్లేస్లో నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు మసాలా కర్రీసే ప్రిపేర్ చేసుకొని తినకుండా ఇలా అప్పుడప్పుడు పుల్ల పుల్లగా నోటికి కమ్మగా ఉండే విధంగా ప్రిపేర్ చేసుకోండి. సింపుల్గా కూడా అయిపోతుందండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోండి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు కూడా యాడ్ చేసుకోవాలండి. తక్కువ టైంలో అయిపోతుంది కర్రీ అనేది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒక పెద్ద సైజు రెండు ఉల్లిపాయలు తీసుకొని మీడియంగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోండి. చక్కగా ఇప్పుడు ఇలా వేగుతున్నప్పుడు ఓ రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకొని వేపుకుందామండి. ఉల్లిపాయ మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. తక్కువ టైంలో అయిపోతుంది, నోటికి కమ్మగాను ఉంటుందండి. మీరు రైస్లోకైనా తీసుకోవచ్చు, లేదా రాగి సంగటిలోకైనా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకోండి. ఒక ఇంచు అల్లం కాస్త కచ్చాబచ్చా నలకొట్టి యాడ్ చేసుకోవాలండి. ఒక ఐదారు వెల్లుల్లి కూడా కచ్చాబచ్చా నలకొట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదండి, కాస్త బరకగా ధనియాలు ధనియాల పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. పౌడర్ కాదండి, కాస్త బరకగా పట్టుకున్న ధనియాల పొడి అండి. ఒక రెండు ఎండుమిర్చి, ఒక రెండు పచ్చిమిర్చి తుంచి యాడ్ చేసేసుకోండి. వీడియోలో చూపిస్తున్నంత చింతపండు కూడా యాడ్ చేసుకోవాలండి. హాఫ్ కిలో టమోటాస్తో నేను ఈ పుల్లగూర అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. హాఫ్ కిలో టమోటాస్కి నేను యాడ్ చేస్తున్న ఇంగ్రీడియంట్స్ అనేది కరెక్ట్గా సరిపోతాయండి. చింతపండు ఎక్కువగా యాడ్ చేయకండి, మరీ పుల్లగా అయిపోతుందండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండులో హాఫ్ భాగం వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు హాఫ్ కిలో టమోటాస్ని శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకొని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం యాడ్ చేసిన ఈ టమోటాలు కూడా చక్కగా మగ్గించుకోవాలండి, కలుపుతూ మగ్గించుకోండి. ధనియాలు కాస్త బరకగా మిక్సీ పట్టి యాడ్ చేసాం కదండి, వేగుతున్నప్పుడే మంచి సువాసన వస్తుందండి. ఫ్లేవర్కే కడుపు నిండిపోతుందండి, అంత చక్కటి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకొని మూత పెట్టేసుకొని కాసేపు మగ్గించుకున్న తర్వాత ఇందులోకి స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోండి. నేను వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నానండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం కదండి, మనకి కారం సరిపోతుందండి. మిరియాలు కూడా యాడ్ చేసాం కాబట్టి.
వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకుని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. మనం హాఫ్ కిలో టమోటాస్ తీసుకున్నప్పుడు నేను యాడ్ చేసిన క్వాంటిటీలో ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకున్నారంటే కరెక్ట్గా సరిపోతాయండి. ఇలా ఒక గ్లాసు వరకు వాటర్ యాడ్ చేసుకొని చక్కగా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే సరిపోతుందండి. ఇప్పుడు పప్పు గుత్తితో చక్కగా మెదిపేసుకోండి. మిక్సీ జార్లోకి అస్సలు యాడ్ చేయకూడదండి. ఇలాంటి పుల్లగూరలు అనేది మనం పప్పు గుత్తితో చక్కగా ఓపికగా మెదుపుకున్నామంటే మంచి రుచి ఉంటుందండి. చూశారు కదా, పుల్ల పుల్లటి టమోటా పుల్లగూర రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఓ చిన్న లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.